హాయ్ ఇటు చూడు, ఇటు Lucky. Good afternoon, good afternoon. After long time కదా, లాంగ్ టైం లాంగ్ టైం. ఏం చేసావు Lucky ఇన్ని రోజులు? జలుబు వచ్చిందా? హాయ్ అయిందా అమ్మ? ఏంటి ఇంకా మాట చెప్పు Lucky, మాటలు చెప్పు. ఆ కాదు, ఇట్రా. ఓయ్ చాపే తిమింగలం, చిన్ని తిమింగలాలు, బుద్ధి తిమింగలాలు, బుల్లి బుల్లి తిమింగలాలు. అవి నోట్లోకి పోతే నాన్న ఇటు ఇవ్వు, నాకు ఇవ్వా, మమ్మీకి ఇవ్వా. నమస్తే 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 చెప్పు, నమస్తే చెప్పమ్మా, నమస్తే. Bye bye Lucky, Lucky bye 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 చెప్పవా? ఎట్లా చెప్తారు బాయ్? బాయ్ ఎలా చెప్తావు చెప్పు. ఇటు Lucky. ఓం పబ్బుంది అట్లా బబ్బా అలా కింద పడుతూ. Lucky ఏ ఆట తంది? అవ వాడుతున్నావా? అట్లా బబ్బు అలా బబ్బు అలా అట్లా. ఏయ్ Lucky ఇటు ఇక్కడ మమ్మీ ఇటు చూడు, ఇక్కడ చూడు. హాయ్ హాయ్. ఓహో అట్లు పాలా హాయ్. ఆహా హలో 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 ఎట్లా చెప్పాలా? హలో అట్లా కూర్చొని, వెరీ గుడ్. అలా కూర్చొని ఎలా చెప్పాలి? ఆహా అట్లనా? షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు, షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్ అట్లనా? ఒక్కెళ్తే షేక్ హ్యాండ్ ఇస్తారా నాన్న? High five high five high five bye కాదు హై ఫై.
చూడు Lucky, ఇక్కడ ఇటు చూడు, చెప్పు. అత్త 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 తాత ఓంటి Lucky నమస్తే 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 చెప్పు. నమస్తే నమస్తే చెప్పవా? ఏ మాటలు? ఎడొచ్చి బొబ్బవాలనా ఇట్లా? ఆహా అట్లా. చూడు ఎటు చూస్తున్నావు? అక్కి ఫ్రూటీ ఏది? ఫ్రూటీ ఏది నాన్న? అక్కే అక్కే అక్క ఎట్లా బొబ్బు ఉంటుందా? అట్లా బొబ్బు ఉంటుందా? నేను బొబ్బునిస్తుందా నాన్న? అక్కేది నాన్న? అక్క అట్లా బొబ్బు ఉంటుందా అమ్మ? చిన్నోడు చిన్ని చిన్న లొక్కులు చిన్న లక్కులు బుద్ధి బుద్ధి లక్కులు. ఇంకా ఇక్కడ లేవా? ఒకసారి లేవా? లేసి కూర్చోవాలి కూర్చోవాలి. Very good. Shake hand shake hand. Very nice. Shake hand ఇది. హై ఫై ఇక్కడ high five. <laughs> Bye. High five. Bye. Next bye bye bye. Lucky లక్కీగా Lucky ఏ ఆడుకో. ఏం ఆటాడతావు ఆడు. అత్త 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 చింతల్లి చి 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 ఇక Lucky Lucky ఇక్కడ ఏం చూడు. ఏంటది? ఏంటది నానా? ఏంటి అది? దేనికోసం నువ్వు అంత తాపత్రయపడుతున్నావు?
ఇక బాయ్ నాన్న. Lucky bye, Lucky bye, Lucky bye, bye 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 bye. అమ్మో, బాయ్. వణుకెడుతుంది, వణుకు.